Kurnool పట్టణంలోని స్థానిక జగన్నాథ గట్టుపై ఉన్నటువంటి త్రిబుల్ IT DM కళాశాలలో ఆరవ స్నాతకోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్రం నీతి ఆయోగ్ సభ్యుడు డాక్టర్ విజయ్ కుమార్ సరస్వత్ హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు భారతదేశ అభివృద్ధికి ఎంతో కీలక పాత్ర పోషించాలని తెలిపారు. ముఖ్యంగా యువ ఇంజనీర్లు భారతదేశం అగ్రగామిగా నిలబెట్టడానికి కీలక పాత్ర పోషించి భారతదేశాన్ని నంబర్ వన్ స్థానంలో నిలపాలని కోరారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థి ప్రణాళిక ప్రకారం చదువుకుంటూ చదువులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి తమ కలను సాకారం చేసుకోవాలని తెలిపారు. ఇందులో భాగంగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన నలుగురు విద్యార్థులకు గోల్డ్ మెడల్ను అందించారు.
As India begins its march towards its centenary, what are the challenges for the next twenty-five years? In the recent years, the growth in the domains of material science, nanotechnology, data science and analytics, and artificial intelligence has been quite remarkable. Harnessing the power of these fields can help us overcome the problems that we face today. Our country has embarked on large number of missions in the fields of space, atomic energy, defense, energy, biotechnology, earth sciences, pharma, and so on. Some of the prominent ones are interdisciplinary cyber physical systems, National Quantum Mission, National Supercomputing Mission, Climate Change Mission, Deep Ocean Mission, Green Hydrogen Mission, Artificial Intelligence Mission, and Semiconductor Mission.
The roll of honor gold medal for securing highest Sai Ganeshyam Ellam.
Immadisetti Sripriya. నేను ట్రిపుల్ IT కర్నూలులో ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ నుంచి పాస్ అవుట్ అయ్యాను. నేను ట్వంటీ ట్వంటీ నుంచి twenty twenty four batch. So first of all gold medal E C డిపార్ట్మెంట్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సో దీనికి ముఖ్య కారణం మా ఫ్యాకల్టీ, మా పేరెంట్స్ అండ్ మా whole family and friends. So అందరూ బాగా చదువుకొని ఇలాంటి మంచి ట్రిపుల్ ఐటీస్లో మంచిగా చదువుకొని మంచి దేశానికి మంచి చేయాలని ఆశిస్తున్నాను. Thank you.
ఎలా ఉంది మేడం మీ కాలేజీ ఎట్లా స్టడీ పరంగా?
బాగుందండి. అంటే ఇంతకుముందు కన్స్ట్రక్షన్లో ఉంది, ఇప్పుడు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది. సో ఇప్పుడు ఫెసిలిటీస్ కానీ ఎమ్యూనిటీస్ కానీ, సో గవర్నమెంట్ ఇది సిఎఫ్టిఐ కింద వస్తుంది కాబట్టి అంత గవర్నమెంట్ ఫండెడ్ ఉంటుంది మోస్ట్లీ. సో ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. సో అప్కమింగ్ స్టూడెంట్స్ కూడా జాయిన్ అవ్వడానికి నేను ప్రోత్సహిస్తాను.
మీ గుడ్ నేమ్?
ఈ శ్రీప్రియ, ఇమ్మడిశెట్టి శ్రీప్రియ.
To utilize our knowledge of science and technology for the service of deed, guard against all narrow loyalty.